మన మార్కాపురంలో పీజీ సెంటర్స్ కోరుతున్నాము ఎందుకంటే ఆడపిల్లలు డిగ్రీ అయిపోయిన తర్వాత పెద్ద చదువులు చదువుకోవాలంటే దూరంగా వెళ్ళి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది తల్లిదండ్రులకు కూడా భయం లేకుండా ఉంటుంది మన మార్కాపురంలో స్థాపించినట్లయితే మీకు డిగ్రీ లేదమ్మా లేదు సార్ ఓకే తప్పకుండా పెడతాం మళ్ళీ ఇంకో రిక్వెస్ట్ సార్ జిల్లాగా చేయవలసిందిగా కోరుతున్నాము మార్కాపురం జిల్లా చేసినట్లయితే నూట రెండు వందల గ్రామాలకు పునాదిగా మార్కాపురమే ఉంది సార్ ఎందుకంటే ఏ చిన్న మార్కాపురం పట్టణానికి వచ్చి అవసరాలు తీసుకోగలుగుతున్నాము మొన్నెవరికి నీకు ఓ నీకు ఓటు ఉందా లేదా పోనీ ఓటు ఉందమ్మాక్ లేదు ఓటు అడగలే లేదు కానీ ఓటు వేయకుండా నువ్వు వచ్చి డిమాండ్ చేశావు ఓకే అమ్మా గోడ్ పాప చెప్పిన దానిపైన నేను ఎన్నికల్లో కూడా చెప్పాను మార్కాపూర్ని జిల్లా చేస్తానని చెప్పి నేను హామీ ఇచ్చాను తప్పకుండా మార్కాపూర్ని జిల్లా కేంద్రంగా తయారు చేస్తాం దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అప్పుడు పీజీ సెంటర్ ఇవ్వడం కానీ అవన్నీ వస్తాయి ఆటోమేటిక్గా ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది